శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. తులారాశి ఫలితాలకు వచ్చినట్లయితే జూలై మాసంలో తులారాశికి గ్రహస్థితి ఏ విధంగా ఉందయ్యా? తులారాశిలో నక్షత్రాలు ఏమిటి అంటే చిత్తా నక్షత్రం 3-4 పాదాలు, అట్లాగే స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు. ఈ రాశి వారి సంచారం చూసినట్లయితే ఈ యొక్క శని మళ్ళీ వక్రగతి వల్ల అర్ధాష్టమ శని అనేటువంటిది ఉంది వీరికి. ఈ అర్ధాష్టమ శని మళ్ళీ మొదలైంది కొంతకాలం వరకు తులారాశి వారికి. అట్లానే 6లో రాహు ఉన్నాడు, 8లో కుజగురువులు ఉన్నారు, అట్లానే 9లో రవి, తదుపరి 10లో సంచారం రవి, తదుపరి అట్లానే శుక్ర బుధులు కూడా 10లో సంచారము, 12లో కేతు. ఈ విధమైన గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా వీరికి పునః లోగడ జరిగినటువంటి ఏదైతే ఒక 2 సంవత్సరాల క్రితం ఏదైతే జరిగిందో పనుల్లో జాప్యం అనేది జరిగే అవకాశం ఉంది. కానీ కొంతకాలమే, అంతకాలం లేదు, ఇది కొంతకాలం వహించాల్సి వస్తుంది. రాహు వల్ల శత్రునాశనము, ఇంకా వీరికి శత్రువులు అనేటువంటి వాళ్ళు ఎవరు ఉండరు, వీళ్ళని ఎవ్వరు కూడా ఇంకా పట్టుకోలేరు. ఒకవేళ శత్రువుల మిత్రులు మారే అవకాశం ఉంటుంది. వీరు పేరు ప్రఖ్యాతలు కూడా చాలా బాగా వహిస్తారు. అట్లానే ఈ రాహు తర్వాత నెక్స్ట్ కుజుడు గురుడు అష్టమంలో ఉన్నారు. అనారోగ్య సమస్యలు అనేది చాలా స్వల్పంగా ఉంటాయి, పెద్దగా అనారోగ్యం ఉండదు. కుజుడు 8లో ఉండడం వల్ల చాలా జాగ్రత్తగా నడవాలి. ముఖ్యంగా భుజాలకు సంబంధించి అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది తప్ప వేరే ఏమి ఉండదు. భుజాలు తర్వాత మెడ. కాబట్టి ఎక్సర్సైజులు వ్యాయామం చేయటం మంచిది. కుజగురు అనుకూలం కావాలంటే వ్యాయామం చేయాలి. ముఖ్యంగా కారాలు ఎక్కువగా తినకండి, దానివల్ల అసిడిటీ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ యొక్క కుజగురువుల కలయిక వల్ల అష్టమ స్థానంలో ఉండటం వల్ల వీళ్ళకి ఆహార పదార్థాలు నియమాలు ఏవైతే ఉన్నాయో ఆహార పదార్థాలు అవి నియమం పాటించి ఆ పదార్థాలు తినకండి. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటుంది ఆ పదార్థం తింటే దాన్ని మానేయండి. భోజనం కూడా వేళకు తినాలి. తర్వాత అట్లాగే రవి 9లో ఉన్నాడు. రవి 9లో ఉండటం వల్ల శత్రునాశనము, రాజకార్య, రాజ్యపూజ్యత అనేది మనకు కనబడుతుంది. రాజ్యపూజ్యం అనేది ఏంటంటే అవతల మనిషి గౌరవించడం, రాజ సమానంగా ఉండేటువంటి వాళ్ళు కానీ, రాజ్యులకు సంబంధించినప్పుడు కానీ, రాజ్యాలకు సంబంధించినటువంటి కానీ వాళ్ళ ద్వారా మంచి ఫలితాలు వస్తాయి అధికారుల వల్ల. అట్లానే వీళ్ళకి 10లో రవి శుక్ర బుధుల వల్ల వ్యవహార జయాలు కలిగే అవకాశం ఉంటుంది. సమయస్ఫూర్తి ఆలోచన వల్ల వ్యవహార జయాలు చేకూరుస్తున్నాయి తులారాశి వారికి.
12వ స్థానంలో కేతు సంచారము. కేతు సంచారం వల్ల ఏమిటంటే ముఖ్యంగా ఎడమ భాగమైనటువంటి శరీర భాగంలో ఇబ్బందులు చేకూరుతాయి. ఎడమ భాగంలో శరీరానికి ఇబ్బందులు ఉంటాయి. అట్లా ఎడమ కన్ను కూడా. కాబట్టి ఎడమ కన్ను అట్లాగే ఎడమ సంబంధించినటువంటి భాగం ఏదైతే ఉంటుందో వాటికి తగిన జాగ్రత్తలు తీసుకోండి. అంటే వీళ్ళు వ్యాయామం చేస్తే ఈ కొద్దిపాటి ప్రతికూల వాతావరణం కూడా అనుకూలమవుతుంది. వ్యాయామాలు పాటించండి, అంటే యోగా చేయండి, ప్రాణాయామం చేయండి. అట్లానే ఇవి కాకుండా ఇంకా ఏమి చేయాలి అని అంటే వీళ్ళు శనివారం రోజు నల్ల నువ్వులు బెల్లము దానం చేయటము, లేదా నల్ల నువ్వులు బెల్లము అరటిపళ్ళు ఆవుకు పెట్టడము, మళ్ళీ శనికి ప్రదక్షిణాలు చేయటము. ఇది కాకుండా ఆంజనేయ స్వామికి తమలపాకు మంగళవారం రోజు ఆకు పూజ చేయటము మంచి సానుకూల స్పందన కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి చాలా సదవకాశము. ఈ మాసం చాలా అద్భుతంగా ఉంది. ఈ శని వక్రగతి వల్ల కొద్ది ఇబ్బందులు అనేవి ఉంటాయి. కార్యం అనేది ముందరకు వెళ్లకుండా ఉంటుంది. మీరు దానికి పెద్దగా ఇబ్బంది పడడం అవసరం లేదు. ఇవాళ కాకపోతే ఎల్లుండైనా కార్యము సఫలీకృతం అవుతుంది. వ్యవహార జయాలు జరుగుతాయి. అందులో తులారాశిని మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే వారు ఏదైతే మన కేంద్ర ప్రభుత్వాలు కొత్త న్యాయ చట్టాలు ఏవైతే ప్రదర్శించారో ఈ తులారాశి వారికి కొంతవరకు లాభసాటి అని చెప్పచ్చు. ఎందుకంటే ఎలానండి అది చెప్పగలుగుతామనంటే కుజుడు, గురుడు, శుక్రుడు, రవి అండ్ బుధుడు, ముఖ్యంగా న్యాయస్థానాలు సంబంధించి శుక్రుడు ప్రధాన కారకుడు. అట్లానే న్యాయస్థానానికి సంబంధించి కుజుడు ప్రధాన కారకుడు. కాబట్టి శుక్రుడు కుజుడు కొంత అనుకూలమైనటువంటి ఇదితో ఉన్నారు కాబట్టి వ్యవహార జయాలనేవి కలుగుతాయి. చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి, అవి అంతా తొలగిపోతుంది. అది కించిత్ ఇంతే, పరిపూర్ణంగా ఉండవు ఎప్పటికీ. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించి మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మంగళం మహత్.